Audio Jungle. Audio Jungle.
Hi friends, welcome to our channel. Friends, బంగారం కొనుగోలు చేయాలని చూస్తున్న ప్రతి ఒక్కరికి షాక్ న్యూస్. ఫ్రెండ్స్, వరుసగా బంగారం ధరలు భారీగా పెరుగుదలైతే నమోదు చేస్తూ ఉన్నాయి. అంతర్జాతీయ బులియన్ మార్కెట్లో బంగారం ధరల పెరుగుదల నేపథ్యంలో దేశీయ మార్కెట్లో కూడా ఆ ప్రభావం కనిపిస్తుంది. మరోవైపు వెండి కూడా ఇదే ధరలో పయనిస్తుంది. ఇక ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. అందుకని ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియో ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నాల్లో బంగారం మరియు వెండి ధర చూసినట్లయితే పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారంపై ఆరు వందల ఇరవై రూపాయల పెరుగుదల నమోదు చేసి యాభై ఆరు వేల తొమ్మిది వందల యాభై రూపాయల దశలు అవుతూ ఉండగా, ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారంపై ఏడు వందల యాభై రూపాయల పెరుగుదల నమోదు చేసి అరవై తొమ్మిది వేల ఆరు వందల రూపాయల దశలు అవుతుంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన పది గ్రాముల బంగారంపై ఎనిమిది వందల ఇరవై రూపాయల పెరుగుదల నమోదు చేసి డెబ్బై ఐదు వేల తొమ్మిది వందల ముప్పై రూపాయల దశలు అవుతూ ఉండగా, ఒక కేజీ వెండిపై ఐదు వందల రూపాయల పెరుగుదల నమోదు చేసి తొంభై ఎనిమిది వేల రూపాయల దశలు అవుతుంది. ఫ్రెండ్స్.